ఎవరీ లేడీ టార్జాన్? ఏకంగా రాష్ట్రపతి భవన్లో విందుకు ఆహ్వానం. ఒక సామాన్య మహిళ అత్యంత ప్రతిష్టాత్మకమైన గౌరవాన్ని అందుకుంది. ఆమె సెలబ్రిటీ, మోడల్, క్రీడాకారిణి కాదు. సాదాసీదా ఓ మారుమూల ప్రాంతంలో నివసించే గ్రామీణ మహిళ. ఆమెకు భారత ప్రభుత్వం ఇంత గౌరవాన్ని ఎందుకు ఇస్తుందో తెలుసా? టార్జాన్ మహిళగా పిలిచే ఆమె పేరు జమున తుడు. చేతిలో కర్రతో అడవంతా కలిగి తిరుగుతూ ఆమెకి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్రపతి భవన్లో విందుకు ఆహ్వానం లభించింది. ఎందుకు ఆమెకి ఇంత గౌరవం అంటే, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన ఆమె అడవి నిర్మూలన, అక్రమ కలప నరికివేతకు వ్యతిరేకంగా పాటుపడిన ప్రకృతి మాత. అడవిని కంటికి రెప్పలా కాచుకుంటుంది. జార్ఖండ్కు చెందిన జమున చేతిలో ఒక కర్రతో అచ్చం పోలీస్ మాదిరిగా అడవులను గస్తీ కాస్తుంటుంది. ముఖ్యంగా అక్రమ కలప నరికివేతకు వ్యతిరేకంగా నిరసన తెలిపేది. అంతేకాదు, అడవులను రక్షించుకునేందుకు గ్రామస్తులను, స్థానికులను చైతన్యపరిచేది. ఈ క్రమంలో ప్రాణాంతక దాడులు ఎదురైనా వెనుకడుగు వేయలేదు. ఒక మేస్త్రి భార్యగా జమున అసామాన్యమైన పోరాటం అందరికీ స్ఫూర్తిని కలిగించింది.